రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై Koyambedu మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి కూరగాయల ధరలు తెలుసుకున్నామండి. ఇక వైట్ బీన్స్ కిలో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 30 రూపాయలతో ఉండి 35 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బెల్ట్ చిక్కుడు 45 రూపాయలతో ఉండి 57 రూపాయలు, తీగు చిక్కుడ కిలో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ వచ్చేసి కిలో వచ్చేసి మనకు 15 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పన్నీర్ కాకరకాయ కిలో వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. బీట్రూట్ కిలో వచ్చేసి 30 రూపాయలు, క్యారెట్ ఊటీ క్యారెట్ వచ్చేసి 30 నుండి 35 రూపాయలు, లోకల్ క్యారెట్ వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే కిలో వచ్చేసి 18 రూపాయలతో ఉండి 25 రూపాయల వరకు కూడా క్యాబేజ్ కిలో పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వచ్చేసరికి ఒక పువ్వు వచ్చేసి 15 రూపాయల నుండి 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వంకాయ విషయానికి వస్తే వరి వంకాయ కిలో 15 రూపాయలు, ఉజాలా వంకాయ 10 నుండి 18 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బాటిల్ బ్రింజాల్ విషయానికి వస్తే కిలో 20 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పాల్యం వంకాయ 20 రూపాయలతో ఉండి 27 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn వచ్చేసి కిలో వచ్చేసి 20 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 10 రూపాయలతో ఉండి 12, 13 రూపాయల వరకు కూడా కిలో దోసకాయ పలకడం అయితే జరిగింది. ఇక క్యాప్సికమ్ విషయానికి వస్తే 30 రూపాయలతో ఉండి 42 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది గ్రీన్ క్యాప్సికమ్. ఇక రెడ్ క్యాప్సికమ్ వచ్చేసరికి మనకు 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా కిలో రెడ్ క్యాప్సికమ్ ధర పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే కిలో వచ్చేసి 12 రూపాయలతో నుండి 20 రూపాయలు నాటి టమాటో. ఇక బెంగళూరు టమాటో వచ్చేసి 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బెండకాయ విషయానికి వస్తే 25 రూపాయలతో నుండి 35 రూపాయల దాకా బెండకాయ కిలో పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయ విషయానికి వస్తే కిలో సొరకాయ వచ్చేసి 10 నుండి 22, 23 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక నూకల విషయానికి వస్తే 15 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా నూకలు పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ కిలో వచ్చేసి 20 రూపాయలతో నుండి 28 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ బీరకాయ పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి వచ్చేసి 15 రూపాయల నుండి 22 రూపాయల దాకా పచ్చిమిర్చి పలకడం అయితే జరిగింది. ఇక ముల్లంగి విషయానికి వస్తే కిలో ముల్లంగి వచ్చేసి 5 రూపాయలతో నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే నాటి కొత్తిమీర వచ్చేసి మనకు 150 నుండి 180. ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 70 రూపాయలతో నుండి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది.
ఇక చోచో వచ్చేసి కిలో వచ్చేసి 15 రూపాయలతో నుండి 20 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక చిన్న ఉర్లగడ్డలు వచ్చేసి 10 నుండి 15 రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి 20 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయ విషయానికి వస్తే కిలో అనపకాయలు వచ్చేసి 50 రూపాయలతో నుండి 75 రూపాయల దాకా కిలో అనపకాయలు అయితే పలకడం అయితే జరిగింది. ఇక కందికాయలు 30 నుండి 45, అలసందలు 30 నుండి 35, ఇక పొట్లకాయ కిలో వచ్చేసి 15 నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అల్లం విషయానికి వస్తే కిలో అల్లం వచ్చేసి 30 రూపాయలతో నుండి 70 రూపాయల వరకు కూడా కొత్త అల్లము, పాత అల్లం వచ్చేసి 70 రూపాయల దాకా కిలో అమ్మడం అయితే జరిగింది. ఇక ఎర్రగడ్డల విషయానికి వస్తే పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి 20 రూపాయలతో నుండి 45 రూపాయలు, నాటి ఎర్రగడ్డలు వచ్చేసి 40 రూపాయలతో నుండి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చి మామిడికాయ కిలో వచ్చేసి 50 రూపాయలతో నుండి 85 రూపాయల దాకా పచ్చి మామిడికాయ పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయలతో నుండి 8 రూపాయలు, ఇక బూడిద గుమ్మడికాయ వచ్చేసి 5 రూపాయలతో నుండి 7 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. స్వీట్ పొటాటో కిలో వచ్చేసి 25 రూపాయలతో నుండి 32 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక మునక్కాయ విషయానికి వస్తే కిలో 100 రూపాయలతో నుండి 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టెంకాయ, పెద్ద టెంకాయ వచ్చేసి 25 రూపాయలతో నుండి 35 రూపాయల వరకు కూడా పెద్ద టెంకాయ పలకడం అయితే జరిగింది. చిన్న టెంకాయ వచ్చేసి 20 రూపాయలతో నుండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోయంబేడు మార్కెట్లో ఈరోజు విక్రయించిన కూరగాయల ధరలు ఇవి. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి రాత్రి 11 గంటలకి ప్రారంభమై ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక 3 రోజుల నుంచి చెన్నై మార్కెట్ లీవ్ ఉన్నందువలన వీడియోస్ అనేది అప్డేట్ చేయలేదు, గమనించగలరు.